ఇదేందయ్యా ఈ ఫోటో, చచ్చిపోయిన నీ కూతురుతో ఫోటో ఎప్పుడు దిగావు అని మంగళ ప్రశ్నిస్తూ ఉంటుంది. అదేదో కంప్యూటర్లో కొత్తగా వచ్చిందంటే నా ఇద్దరు కూతుర్ల ఫోటోల్ని నా ఫోటోని తీసుకువెళ్ళి ఇచ్చాను, ఇదిగో ఇలా తయారు చేసి ఇచ్చారు అని రామూర్తి అంటే, ఎందుకయ్యా ఇలాంటి పని చేశావు, ఎవరైనా చూస్తే నీ కూతురు అరుంధతి అన్న నిజం తెలిసిపోతుంది కదా, నీకు బుద్ధుందా, నువ్వు అమరేంద్ర బాబుకి మాట ఇచ్చావు కదా ఎవరికి ఆ నిజం చెప్పనని, ముఖ్యంగా బాగీకి నిజం తెలియకూడదని మాటిచ్చావు కదా అని మంగళ ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను మాట ఇచ్చాను కాబట్టే చెప్పలేదే, అయినా నా బంగారు కూతుర్లని రోజు నేను లేవగానే చూసుకోవాలి, అందుకే ఇక్కడ తగిలిస్తున్నాను అని గోడకి తగిలిస్తూ ఉంటాడు. ఏమయ్యా ఏంటి అక్కడ తగిలిస్తున్నావు, తీసుకువెళ్ళి పెట్టెలో పెట్టు, ఎవరైనా చూస్తే నిజం తెలిసిపోతుంది కదా అని మంగళ అంటే, నలుగురికి నిజం తెలియటానికి కాదే ఇక్కడ తగిలిచ్చేది, నేను రోజు చూసుకోవాలని చెప్తున్నా కదా, నువ్వు నోరు మూసుకోవే, నీకేం తెలీదు అని రామూర్తి గోడకు తగిలిస్తాడు. తర్వాత అమర్ రాథోడ్ కారులో వెళ్తూ ఉంటే మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరు సార్ ఫోన్ చేస్తున్నది అని రాథోడ్ అడగటంతో, సరస్వతి వార్డెన్ దగ్గర పనిచేస్తుంటుంది సిస్టర్, ఆవిడ ఫోన్ చేస్తోంది అని ఫోన్ని లిఫ్ట్ చేసి, చెప్పండి ఎందుకు ఇలా కాల్ చేశారని అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. బాగి గారికి మీ వైఫ్ అరుంధతి గురించి నిజం తెలిసిపోయిందా, తనే సొంత కన్న నిజం తెలిసిపోయిందా అని అడుగుతూ ఉంటే, ఎందుకండి అలా అడుగుతున్నారు అని అమర్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇందాక మా దగ్గరికి వచ్చింది అని జరిగిన సంఘటన ఇప్పుడు మనకి చూపిస్తూ ఉంటారు. చెప్పండి మేడం, మా నాన్న ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉండేవారు కదా, మా అక్క గురించి అడుగుతూ ఉండేవారు కదా, మా అక్క ఎవరో మీకు మా నాన్నకి తెలుసు, చెప్పండి ఎవరు మా అక్క, నిజం చెప్పండి అని బాగి నిలదీస్తూ ఉంటుంది. చూడమ్మా, మీ నాన్నగారు ఇక్కడికి ఎప్పుడు రావటం నిజమే, కానీ పిల్లలకి చాక్లెట్లు బిస్కెట్లు పంచి వెళ్ళేవారు, మీ అక్క గురించి నాకు తెలియదమ్మా, ఇదే నిజం అని ఆవిడ మేనేజ్ చేసి పంపించి ఉంటుంది. ఇది సార్ ఇలా చెప్పి నేను తప్పించుకున్నాను, ప్రస్తుతానికి నేనైతే ఏమీ చెప్పలేదు, ఆవిడకి డౌట్ వచ్చి వచ్చినట్లుంది, జాగ్రత్త సార్ అని చెప్పటంతో అలాగేనని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. ఇదంట రాథోడ్ అని అమర్ వివరించటంతో, ఎందుకంటే మేడం గారికి అరుంధతి మేడమే తన సొంత కన్నా డౌట్ వచ్చి ఇలా ఎంక్వైరీలు మొదలు పెట్టింది సార్, మీకు ఈ విషయం నేను ఎలా చెప్పను అని రాథోడ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు బాగికి ఎందుకు డౌట్ వచ్చింది, ఎందుకు ఇలా ఆరా తీయటం మొదలుపెట్టిందో అసలు అర్థం కావటం లేదు రాథోడ్. ఆరు ఫోటో చూసిన దగ్గర నుంచి బాగి పిచ్చిదానిలా ప్రవర్తిస్తూ ఉంది. నా దగ్గర పిల్లల దగ్గర ఏదో దాస్తోందని కూడా అనిపిస్తోంది, ఎందుకు ఇలా చేస్తోందో అర్థం కావటం లేదు అని ఎట్టి పరిస్థితుల్లోనూ బాగికి ఆరునే తన సొంత అక్క అన్న నిజం తెలియకూడదు రాథోడ్, తెలియకూడదు అని అమర్ చెప్తూ ఉంటే మేడం గారికి డౌట్ వచ్చేసింది. ఆత్మతో కూడా మాట్లాడుతున్నారు. ఫోటో చూసిన దగ్గర నుంచి మేడం గారికి ఇంకా డౌట్ ఎక్కువైపోయింది. మీకు ఈ విషయాలన్నీ తెలియవు కదా సార్, నేనైతే చెప్పలేని పరిస్థితి అని రాథోడ్ అనుకుంటూ ఉంటాడు.
మంగళ కూరగాయలు కట్ చేస్తూ ఉంటే అప్పుడే బాగి లోపలికి వస్తుంది. ఏంటమ్మా చెప్పా పెట్టకుండా ఇలా ఊడిపడ్డావు, ఏదో పోగొట్టుకున్న దానిలా ఉన్నావేంటి, ఏమైంది అని మంగళ ప్రశ్నిస్తూ ఉంటే నాన్న ఇంట్లో ఉన్నారా పిన్ని అని బాగి అంటుంది. ఆయన ఏమైనా కలెక్టరా ఆఫీస్కి వెళ్ళటానికి ఇంట్లోనే ఊడి ఉన్నారులే, ఏమయ్యో ఇలా రా బాగి వచ్చింది అని మంగళ కేకలు పెడుతూ అమ్మో ఇప్పుడు ఈ దిక్కుమాలిన ఫోటోని ఇది చూసిందంటే నిజం తెలిసిపోతుంది కదా, వద్దన్నా కూడా ఆ ముసలోడు ఇక్కడ తగిలించాడు, పోనీ నేను తీద్దామా? ఆ నేనెందుకు తీయాలి, ఒకవేళ చూసినా కూడా ఆయన ఇచ్చిన మాటే కదా పోయేది, నేనేమీ తీయనని మంగళ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామూర్తి అక్కడికి వచ్చి ఏంటమ్మా ఇలా వచ్చావు, బాగున్నారు కదా అందరూ అని పరామర్శిస్తూ ఉంటారు. నాన్న నేను ఎప్పుడు నిన్ను ఏమీ అడగలేదు కదా నాన్న అని బాగి అడుగుతూ ఉంటుంది. ఒసే మంగళ ఆ ఫోటో తీవే అన్నట్లుగా రామూర్తి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటే మంగళ అసలు పట్టించుకోనే పట్టించుకోదు. నువ్వు ఎప్పుడు ఏమీ అడగలేదు కదా తల్లి, నేను ఇవ్వలేదు, అయినా నువ్వు అడిగినా ఇవ్వటానికి నా దగ్గర ఏముంది చెప్పు అని రామూర్తి బాధపడుతూ ఉంటాడు. నాన్న ఒక నిజం ఉంది నాన్న, ఆ నిజం చెప్పండి చాలు అని బాగి అంటుంది. ఏంటమ్మా అని రామూర్తి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్క గురించి మీకు నిజం తెలుసు కదా నాన్న అని బాగి అడగటంతో లేదమ్మా నాకు తెలీదు, నిజంగా నాకు తెలీదు అని రామూర్తి అంటాడు. మరి ఎందుకు నాన్న అక్క గురించి మీరు వెతకటం మానేశారు? ఆ రోజు మా ఇంటికి వచ్చి అంతలా ఎందుకు ఏడ్చారు? వార్డెన్ గారిని అడిగినా కూడా ఏమీ చెప్పటం లేదు నాన్న. ఎందుకు నాన్న అక్క గురించి నా దగ్గర దాస్తున్నారు? అక్కకేమైనా అయిందా? నాకు తెలియకూడదా? చెప్పండి నాన్న అని బాగి బతిమలాడుతూ ఉంటుంది. వెనక్కి తిరిగి ఆ ఫోటో చూడు, మొత్తం సరిపోతుంది, ఇంత మాత్రానికేనా అని మంగళ మనసులో అనుకుంటూ ఉంటుంది. అల్లుడు గారికి ఇచ్చిన మాట వల్లే నేను నీకు నిజం చెప్పటం లేదు తల్లి అని నన్ను క్షమించని రామూర్తి మనసులో బాధపడుతూ ఉంటాడు. నాన్న నాకు అక్కని చూడాలని ఉంది నాన్న, నాకు ఒక్కసారి చూపించు నాన్న, నీకు తెలిస్తే నా దగ్గర దాచొద్దు నాన్న, నాకు చెప్పండి నాన్న అని బాగి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఇక ఫోటోని చూసి ఒక్కసారిగా నాన్న అక్క అక్క అంటూ బాగి ఆ ఫోటోని చేతిలోకి తీసుకొని అక్క నాన్న నా అక్క నాన్న అని గుండెలకి హత్తుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ అక్కడికి వచ్చి టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. గార్డెన్లో గుప్తా గారితో మాట్లాడుతున్న ఆరుకి ఒళ్ళంతా జల్దరిస్తూ ఉంటుంది. ఏమిటి బాలిక నీ ఒళ్ళంతా జల్దరించుచున్నదా అని గుప్తా గారు అడుగుతూ ఉంటే అవునని ఆరు అంటుంది. ఎందుకని గుప్తా గారు ఇలా అని ఆరు అనడంతో ఎందుకంటే నీ సహోదరికి నువ్వే తన సొంత అక్క అన్న నిజం తెలిసిపోయింది బాలిక అని గుప్తా గారు చెప్పటంతో ఆరు కూడా అయ్యో ఇప్పుడు బాగి పరిస్థితి ఏంటి, ఎంత బాధపడుతుందో, నా చెల్లి చాలా ఏడుస్తుంది నా కోసం అని ఆరు అక్కడ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అమర్ ఏడుస్తున్న బాగి దగ్గరికి వచ్చి భుజం తడుతూ ఉంటాడు. అప్పుడు బాగి ఫోటోని చూపిస్తూ ఏమండి మా అక్క మా అక్క అని ఫోటోని చూపిస్తూ ఉంటే అల్లుడు గారికి నిజం తెలుసమ్మా అని రామ్మూర్తి చెప్పగానే బాగి మరింత షాకింగ్గా అమర్ వైపు చూస్తూ ఉంటుంది.
మీకు నిజం తెలిసి కూడా నా దగ్గర నిజం దాచిపెట్టారా అని బాగి రామూర్తిని నిలదీస్తూ ఉంటుంది. అల్లుడు గారే నీకు చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నారమ్మా అని రామూర్తి అంటాడు. ఇక్కడేమో ఆరు ఇంకా బాధపడుతూ ఉంటుంది. నువ్వు మా లోకంకి వచ్చే సమయము ఆసన్నమైనది కదా బాలిక, అందుకే నీ సోదరికి నిజం తెలిసిపోయింది, ఆ శోకము తప్పదని గుప్తా గారు ఆరుకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఎందుకండి ఎందుకండి నా దగ్గర నిజం దాచారు అని బాగి అడుగుతూ ఉంటుంది. నువ్వు వార్డెన్ గారి దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేశావని నేను తెలుసుకోగానే నువ్వు ఇక్కడికి వచ్చి ఉంటావని నేను తెలుసుకున్నాను బాగి, అందుకే ఇక్కడికి వచ్చాను అని అమర్ అంటే, ఎందుకండి ఎందుకండి నిజం నా దగ్గర దాచిపెట్టారని బాగి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం బాగి అని బాగి చేతిలో ఉన్న ఫోటోని రామూర్తి చేతికి ఇచ్చి బాగి భుజంపై చేయి వేసి మరీ దగ్గరుండి అమర్ నడిపించుకు తీసుకువెళ్తూ ఉంటాడు. పీడ పోయిందని మంగళ మనసులో అనుకుంటూ ఉంటుంది. బయటికి వెళ్ళిన మిస్సమ్మ డాడీ ఇంకా రాలేదేంటి, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని అంజు ఒకతే హాల్లో అటు ఇటు తిరుగుతూ గుమ్మం వైపు చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే మనోహరి కిందికి రావటంతో, ఆంటీ మిస్సమ్మ డాడీ ఎక్కడికి వెళ్ళారు చెప్పండి ఆంటీ అని అడగటంతో, ఏమో నాకేం తెలుసు అని మనోహరి అంటుంది. అదేంటంటీ మీకు తెలియకుండా ఎలా ఉంటుంది చెప్పండి ఆంటీ అని అంజు అడుగుతుంటే, అయినా వాళ్ళు ఏమైనా నాకు చెప్పేసి వెళ్తారా, నువ్వు నన్ను మాటి మాటికి ఆంటీ ఆంటీ అని పిలవకు, నాకు వయసైపోయిందన్న ఫీలింగ్ వస్తుంది అని మనోహరి అంటే, పోనీ అమ్మ అని పిలవనా అని అంజు అంటుంది. దాంతో మనోహరి షాకింగ్గా చూస్తూ ఉంటే, అంటే ఆంటీ మీరు నాకు బ్లడ్ ఇచ్చి కాపాడారు కదా, అంటే నాకు రీబర్త్ ఇచ్చినట్లే కదా, అందుకని అమ్మ అని పిలుస్తాను అని అంజు అంటే, నేను నీకు బ్లడ్ ఇచ్చి కాపాడాను, అంతకుముందే నేను ఒక బిడ్డకి జన్మనిచ్చాను, ఇప్పుడు ఆ బిడ్డ ఎక్కడ ఉందో తెలియటం లేదు అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆంటీ చెప్పండి ఆంటీ అని అంజు అడుగుతూ ఉంటే, ఆంటీ ఆంటీ అని పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలని మను విసుక్కుంటూ ఉంటుంది. పోనీ మను అని పిలవనా, ఆంటీ అని పిలిస్తే వద్దని చెప్తున్నారు, అమ్మ అని పిలుస్తానంటే ఆలోచిస్తున్నారు, మరి మను అని పిలుస్తాను అని అంజు అంటే, వద్దలా పిలవద్దని మను అంటుంది. ఎందుకంటే ఎందుకని మా అమ్మ మిమ్మల్ని అలా పిలుస్తుందని మీరు వద్దని చెప్తున్నారా, అలా పిలిస్తే మా అమ్మ మీకు గుర్తుకొస్తుందా అని మళ్ళీ ఆంటీ అని పిలుస్తూ ఉంటుంది. చూడు నాకు కాస్త హెడేక్గా ఉంది అని మనోహరి చెప్పడంతో, సరే ఆంటీ వెళ్ళి రెస్ట్ తీసుకోండి, టేక్ కేర్ అని అంజునే హాల్లో నుంచి వెళ్తుంది. నేను ఇంత విసుక్కుంటున్నా ఇది ఆ అరుంధతిలాగే నాపైన కేర్ చూపిస్తూ ఉంది. ఒకవేళ నా కూతురు కూడా ఉంటే ఇలాగే నాపై కేర్ చూపించేదా? నా కూతురు ఎక్కడ ఉందో ఎలా ఉందో ఒకసారి నాకు చూడాలనిపిస్తోంది అని మనోహరి మనసులో అనుకుంటూ వెంటనే రణ్వీర్కి కాల్ చేసి, కూతురు గురించి వెతకడం ఎంతవరకు వచ్చింది, నాకు తనని ఒకసారి చూడాలని ఉంది అని మనోహరి అంటే, చూసి సారీ చెప్తావా లేకుంటే అమ్మగా తనకి సెటిల్ అవుదాం అనుకుంటున్నావా, ఎందుకు మనోహరి చెప్పు అని రణ్వీర్ అడుగుతూ ఉండటంతో మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది.